ఈ నాలుగు సందర్భాలలో నువ్వు మౌనంగా ఉండటం నీకే మంచిది. 1. కోపం వచ్చినప్పుడు నువ్వు మౌనంగా ఉండు. ఎందుకంటే కోపంగా ఉన్న మనిషి మలి రాక్షసుడు ఒకేలా ప్రవర్తిస్తారు. అప్పుడు అతనికి మిత్రుడు శత్రువు అనే తేడా ఉండదు. నీకు ఏడుపు వచ్చినప్పుడు ఎప్పుడూ ఎవరితో మాట్లాడద్దు. ఎందుకంటే మనిషి ఆ సమయంలో తన బలహీనతను బయట పెడతాడు. ఆ బలహీనతను క్యాష్ చేసుకునేందుకు చాలామంది ప్రయత్నిస్తారు. 3. అందరూ అరుస్తున్న చోట నువ్వు మౌనంగా ఉండు. ఎందుకంటే ముచ్చటగా ఉండే చేప వలలో ఎప్పుడూ పడదు. 4. మోసం జరిగిన చోట నువ్వు మౌనంగా ఉండడమే మంచిది. ఎందుకంటే నువ్వు తప్పును బయట పెడితే నీ ప్రత్యర్థి మరింత బలమైన వ్యక్తిగా ఎదుగుతాడు. గుర్తుపెట్టుకో.